అమెరికా వేదికగా భారత ప్రధాని నరేంద్ర మోదీపై పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి బున్వర్ భుట్టో చేసిన అనుచిత వ్యాఖ్యలను సంగారెడ్డి జిల్లా బీజేవైఎం తీవ్రంగా ఖండించింది. ఈ సందర్భంగా జిల్లా బీజేవైఎం అధ్యక్షులు పవన్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణంలోని జిల్లా బీజేపీ కార్యాలయం వద్ద బునవర్ భుట్టో దిష్టిబొమ్మతో పాటు పాకిస్తాన్ జెండాను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విశ్వగురు స్థానంలో ఉన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలను చేయడం భావ్యం కాదని హెచ్చరించారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజేశ్వరరావు దేశపాండే, జగన్, అసెంబ్లీ కన్వీనర్ పోచారం రాములు, మురళీధర్ రెడ్డి, రాకేష్ ఠాకూర్ సింగ్, సందీప్ గౌడ్, ఆదిత్య, పట్టణ అధ్యక్షులు రవిశంకర్, పోలీస్ శేఖర్, నాగరాజు, వాసు, నాయకోటి రమేష్, అరవింద్, దేవేందర్, వినోద్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. sangareddy బీజేవైఎం జిల్లా అధ్యక్షుడైనటువంటి పవన్ ముదిరాజు గారి ఆధ్వర్యంలో sangareddy బీజేవైఎం నాయకులందరూ కూడా ఈరోజు ఏదైతే భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద చేసినటువంటి పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి అనుచిత వ్యాఖ్యలను భారతీయ బీజేవైఎం ఖండిస్తూ, మరి భారతీయ జనతా పార్టీ పక్షాన ఖండిస్తూ, నిజంగా ఈరోజు భారతదేశంను.
పాకిస్తాన్ సహాయ మంత్రి అయినటువంటి బిలావల్ భుట్టో మన ప్రియతమ నాయకుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు sangareddy బీజేవైఎం ఆధ్వర్యంలో మరి ఇక్కడ దిష్టిబొమ్మను మరి వారి యొక్క జాతీయ జెండా కాల్చడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భారతదేశం విశ్వగురువుగా ఎదుగుతున్నటువంటి ఈ సమయంలో మన అభివృద్ధిని ఓర్వలేక కుసంస్కారంగా మాట్లాడుతున్నటువంటి విదేశాంగ మంత్రి అయినటువంటి పాకిస్తాన్ సంబంధించిన వ్యక్తి, మేము అనుకుంటే ఒక్క నిమిషంలో మీ యొక్క దేశం తునాతునకలైపోతుంది, కానీ మా సిద్ధాంతం అది కాదు. ఈరోజు ప్రపంచాన్ని శాంతియుతంగా విశ్వగురుగా మార్చాలని చెప్పి.
నిన్న ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో భారతదేశానికి అంత పెద్ద మరి మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచమే మరి భారత వైపు చూస్తున్న ఈ సందర్భంలో ఈరోజు భారతదేశం విశ్వ గురువుగా ఎదుగుతున్న సమయంలో మరి ఓర్వలేక పాకిస్తాన్ ఎప్పటి నుంచి మొదటి నుంచి కూడా మరి అలా ఈ భారతదేశం అంటే ఒక విధమైన కక్ష సాధింపు చర్యలుగా పోతా ఉన్నది. కనుక ఇలా ప్రపంచంలో భారతదేశం ఎదుగుదలను చూసి ఓర్వలేకనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు. ఈ వ్యాఖ్యలను ఖండిస్తా ఉన్నాం. మరి ఇలా మోడీ అంటే ఇలా విశ్వ గురువు, ఇలా ప్రపంచ దేశ.
నిన్న పాకిస్తాన్ విదేశాంగ సహాయ మంత్రి మన ప్రధానిపై హిట్లర్ అని ఏదైతే పోల్చిండో దాన్ని యావత్ భారతదేశం తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు వెనక ముందు ఆలోచించాలి. చిన్న దేశం ఈ యొక్క భారతదేశం అనుకుంటే మష అయిపోతారు, ఉచ్చవోస కొట్టుకపోయే ఈ యొక్క చిన్న దేశము మరి భారతదేశం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు ఎప్పుడన్నా పాల్పడితే ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.
నిన్న ఐక్యరాజ్య సమితిలో ఏదైతే పాకిస్తాన్ విదేశీ శాఖ మంత్రి బిలావల్ భుట్టో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా మరియు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో పాకిస్తాన్ యొక్క జాతీయ జెండాను అలాగే బిలావల్ భుట్టో దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దేశపాండే అన్నగారు మరియు అలాగే జయన్న గారు మరియు అసెంబ్లీ కన్వీనర్ పోచారం రామన్న గారు పాల్గొన్నారు.
బిలాల్ భుట్టో అనే పాకిస్తాన్ వ్యక్తి నిన్న మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి దుర్భాషలాడడం, ఆయనను హెచ్చరించడం, ఇది పాకిస్తాన్కి భవిష్యత్తులో తప్పకుండా బుద్ధి చెప్తాం మేము. నరేంద్ర మోడీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి, లేదంటే యుద్ధానికి ప్రకటించండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేసి భారతదేశాన్ని అవమానిస్తే భుట్టో నీకు బట్టలు లేకుండా తిప్పి కొట్టే రోజులు దగ్గరకు వస్తాయి. భారత భారతదేశాన్ని ఎదిరించే ప్రతి ఒక్కరికి గుండెలో గుణపం తీస్తాయని sangareddy బీజేవైఎం పక్షాన ఎదిరిస్తున్నాం. భారత్ మాతాకి జై.